Closely, as pregnant, we use a tapestry of sportsmanship and skill. As we move forward, the spotlight shifts to Team Vikas. Guided Srihita, the flag bearer leads the way with confidence. Vikas showcases a diverse set of talents. Symbolizing the unity of Vikram, Keep an eye out for the stellar performance of athletes like the national boxer Hemahasini. The dynamic could float player Richie Verdon and the proficient handball player Timberlake. Glow of sportsmanship. Together they create a mesmerizing mosaic blending not just colors but the very essence of dreams into a celebration of unity that transcends the boundaries of competition. This march is a collective awe to the beautiful. We now pay ముందు ఇక్కడ ఒక టూ మినిట్స్ నేను మన గతాన్ని మార్చుకో మర్చిపోకుండా మళ్ళీ ఒకసారి నేను తెలియపరచుకోవాలనుకుంటున్నాను ఒక నిజం అండ్ ఒక నమ్మకం ఒక నమ్మకం ఒక నిజానికి వ్యత్యాసమే ఈ రోజు ఇక్కడ మనం కలయిక అండి మేము ఒక విశ్వాసంతో ఒక దృఢ సంకల్పంతో ఒక కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మేము పులుకున్నప్పుడు ఒక నమ్మకంతో అంటే నమ్మకం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక పండుగ కొన్నామండి పది రూపాయలు పెట్టేసి ఒక ఫ్రూట్ తీసుకున్నాము పండు అని చెప్పి కొన్నాము బట్ అది పులుపు అయింది అప్పుడు జరిగే నష్టమేం లేదు అమిన వాడిని మనం తిట్టనీకి లేదు అదే చెట్టు ప్రాబ్లం అయి ఉంటుంది చెట్టు మనం థియేటి దాన్ని కొనేస్తే పులుపు పండు వచ్చిందిలే అని చెప్పి దాన్ని పడేస్తాము అట్లా ఒక మూవీకి వెళ్ళినారు బ్రహ్మాండంగా ఉంటుంది మూవీ అని చెప్పి వెళ్ళినారు రెండు వందల రూపాయలతో టికెట్ కొనుక్కున్నారు బట్ అక్కడికి వెళ్ళేసరికి నిరుత్సాహపరుస్తుంది అది ఒక రోజుకు మర్చిపోతారు పండుగను ఒక హాఫ్ అన్ అవర్లో వన్ అవర్లో మర్చిపోతారు ఒక జరిగిన చిన్న చేదుని ఒక రోజులో మీరు మర్చిపోగలరు కానీ ఒక నమ్మకం అంటే మన జీవితానికి అర్థం మన పిల్లలు మన పిల్లలే ఒక ఏజ్ వచ్చిన తర్వాత సర్వస్వం మనకి మన పెట్టుబడి మన పిల్లలే మన ధనం మన పిల్లలే మన ధాన్యం మన పిల్లలే మన సంతోషం మన పిల్లలే మన దుఃఖం మన పిల్లలే అన్నీ మన పిల్లలే సో పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఎంతవరకైనా పోరాడతాం ఎక్కడికైనా తెగిస్తాం మరి అలాంటి పిల్లల్ని ఒక నమ్మకం అన్న ఒక చిన్న మాటతోటి ఒక చిన్నది అంటే ఇక్కడ ఏదో ఒక స్కూల్ వచ్చింది ఐ థింక్ ఎవరో వచ్చినారు ఏదో చెప్తున్నారు అని కాకుండా లేదు అంటే మేబీ అట్లా కూడా అయి ఉండవచ్చు ఏదో కొత్తదనం అంటున్నారు కొత్తగా అంటున్నారు ఉజ్వల భవిష్యత్తు బాగుంటుంది అని అంటున్నారు గతం అయితే వీళ్ళు ఎవరో తెలియదు మాకు ఇక్కడ గతం లేదు గతంకో పొలం ఉండింది ఆ పొలంలోనే ఒక దేవాలయం వెలిసింది దేవాలయ దేవాలయం స్కూల్ వెలిసింది ఆ స్కూల్లో ఒక నమ్మకంతో ఒక సంస్థ వస్తున్నది సంస్థ అంటూ ఒక నలుగురు వ్యక్తులు వస్తున్నారు ఆ వ్యక్తులు నమ్మి మన జీవితాన్ని మన యాభై సంవత్సరాల జీవితాన్ని లేదంటే మన వంశాన్ని మన పిల్లలని అక్కడ చేర్చడానికి మీరుగా త్యాగం చేసింది ఏంటి అంటే కేవలం ఒక నమ్మకం అండి ఇది పులిసిపోయే ఒక పాడైపోయే పండుగపోవచ్చు లేదు అనుకుంటే నచ్చని మూవీ కాకపోవచ్చు ఇది ఖచ్చితంగా నమ్మకం నిజమే కావాలి దీనికి వేరే ఆప్షన్ లేదు ఇంకా దేనైనా తట్టుకోగలం ఒక ఫెయిల్ నుండి తట్టుకోగలం ఒక సంవత్సరం పంట పోతే తట్టుకోగలం ఇంకో సంవత్సరం పంట వస్తుందని కానీ ఇక్కడ ఎలాంటి ఆప్షన్స్ లేకుండా ఓన్లీ వన్ ఆప్షన్ ఇస్ దేర్ ఇంకా అంతకు మించి దానికి ఎలాంటి ఏబిసిడి ఆప్షన్స్ లేవు దానికి మారు లేదు అలాంటి మీ పిల్లల ఉద్యోగ భవిష్యత్తుని కేవలం ఒక నమ్మకంతో మీరు ఇక్కడ మగు అప్పగించడం జరిగింది ఐదు సంవత్సరాల క్రితం ఎగ్జాక్ట్లీ స్కూల్ స్టాడీస్ ఫైవ్ ఇయర్స్ అవుతుందండి నమ్మకం అన్న మాటతో మాత్రమే మీరు ఇక్కడికి రావడం జరిగింది మేము ఆ నమ్మకాన్ని మీరు మా చేతిలో పెట్టినప్పుడు మేము భయస్థులమే ఎంతోమంది పిల్లల జీవితం అది దేశ భవిష్యత్తు ఈ ప్రాంత ఉజ్వల భవిష్యత్తు దీన్ని ఎలా తీర్చిదిద్దగలం నా మీద నమ్మకంతో పంపిస్తున్నారు మా దగ్గరికి మరి ఈ నమ్మకాన్ని ఎలా నిజం చేయగలం నిజం నమ్మకం వాళ్ళు పెట్టిన నమ్మకం అనేది ఖచ్చితంగా నిజం కావాలి ఇంకా దానికి ఏదో తప్పు జరిగిపోయింది పొరపాటు జరిగిపోయింది అని మేము చెప్పడానికి లేదు ఖచ్చితంగా నిజమే తీరాలి అది ఆ నిజం కాని రోజు మేము ఈ వ్యవస్థ కంప్లీట్ కొలాబ్స్ అండ్ మేము ఫెయిల్యూర్ పర్సన్స్ మరి అలాంటిది ఇంత దృఢమైన నమ్మకాన్ని ఈ సంకల్పాన్ని మేము నిజం చేయాలంటే ఏం చేయాలి దానికి ఎన్నో సంవత్సరాల కృషి ఉందండి ఇక్కడికి వచ్చేసి ఏదో ఒకటి చేయాలా ఏదో ఒకటి చేస్తాము మాకు రికగ్నైజేషన్ కావాలని కాదు అది మ మీ పిల్లలైనా మా పిల్లలైనా అది ఒక నమ్మకంతో నేను ఎలా అయితే నమ్మకంగా నా పిల్లల విషయంలో జీవిస్తాను అలాంటి తల్లిదండ్రులే నన్ను నమ్ముకొని వస్తున్నారని ఒక దృఢన సంకల్పంతో దానికి గత నాలుగు నుండి ఆరు సంవత్సరాల బ్యాక్ అండ్ వర్క్ చేస్తూ మంచి ఎక్కడుంది మంచిని మాత్రమే ఇక్కడ ఎంటర్టైన్ చేయాలా ఈ ప్రాంతానికి లేనిది ఏదైతుందో ఈ ప్రాంతం అయితే మా యొక్క తల్లిదండ్రులు కూడా మొదటి సంవత్సరం స్కూల్ని బ్రహ్మాండంగా స్టార్ట్ చేయగలిగినాం విశ్వాసాన్ని చూరగూరినం వాళ్ళు మమ్మల్ని నమ్మినారు ఏ నమ్మకాన్ని అయితే వాళ్ళకు మేము చే వాళ్ళ దరిదాపులకు గుమ్మం వరకు చేర్చగలము ఆ నమ్మకాన్ని మీ గుంభం వరకు మాత్రమే చేర్చగలిగినాం మీరు విశ్వాసంతో మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుని మీ జీవితాలని మాకు అందజేసినారు దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి ఒక్కరోజు కూడా ఎలాంటి పొరపాటు చేయకుండా ఈ ప్రపంచం ఎంతైతే అప్డేట్ అవుతుందో ప్రతి దినం అప్డేట్ అవుతూ అన్ని రంగాల లోపల మా విద్యా వ్యవస్థ ముందుండాలని ప్రతిరోజు అహర్నిశలు కృషి చేస్తూ మా టీచర్స్ అందరూ సపోర్ట్ చేస్తూ అండ్ మా ప్రిన్సిపల్ గారు అందరం ఒక యూనిటీగా దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి విశ్రాంతి లేకుండా విరామం లేకుండా కృషి చేస్తున్నామండి ఆ కృషి యొక్క ఫలితమే ఈ రోజు దాదాపుగా మేము మొదటి సంవత్సరం ఏదైతే మీకు కమిట్ అయ్యామో అంటే ఒక నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని మీకు మాట ఇచ్చామో ఆ మాటను దాదాపుగా ఎయిటీ పర్సెంట్ మేము ఫుల్ఫిల్ చేసామని చెప్పి మేము అనుకుంటున్నామండి మేనేజ్మెంట్ నుండి సో దయచేసి పేరెంట్స్ కూడా ఈ ప్రజ్ఞా గ్లోబల్ స్కూల్ వాళ్ళ గతంలో మనకి ఏదైతే చెప్పినారో అది చెప్పిందని కొంచెం వాల్యూమ్ తక్కువ చేయండి ఇక పోయిన సంవత్సరం కూడా స్కూల్ డే ఫంక్షన్ ఇదే ప్రీమిస్ లో చేసుకోవడం జరిగింది మరి ఈ సంవత్సరం వచ్చేసి మనం స్పోర్ట్స్ డే చేస్తున్నాం ఏంటి డిఫరెన్స్ అంటే సో వీళ్ళు ఎందుకు కొత్తగా పెట్టినారు ఏ స్కూల్ అయినా కూడా మామూలుగా అయితే మనకు కల్చరల్ యాక్టివిటీస్ బేస్డ్ అండ్ ఎడ్యుకేషన్ బేస్డ్ పెర్ఫార్మెన్స్ తోటి మనకు స్కూల్ డే ఫంక్షన్ చేస్తారు ఈ స్కూల్ కొత్తగా మరి ఏంటి స్పోర్ట్స్ డే అని పెట్టినారు అని కొంతమందికి డౌట్ ఏమైనా ఉండవచ్చు అండి ఈ స్కూల్ ముఖ్య ఉద్దేశం పిల్లోడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో అన్ని రంగాల లోపల ముందంజ ఉండాలన్నదే కన్సర్న్ అండి అంటే ఈ స్కూల్ మేము మొదట స్థాపించిన రోజు ఇది కొత్తగా అనుకున్న అనుకున్నది కొత్తగా ఉద్భవించిందేం కాదు స్కూల్ పెట్టాలనుకున్నప్పుడు సిబిఎస్ఈ అన్న ఓర్డ్ ఇక్కడికి తీసుకురావడం కొత్త ఆ కొత్త దాంతో పాటు ఎన్ని రంగాలైతే ఇక్కడ ఉన్నాయో ప్రపంచంలో అంటే ఒక మన లాంటి టౌన్కి కొన్ని రంగాలు కొన్ని దూరంగా ఉంటాయి అది మేబీ స్కూల్ ఎడ్యుకేషన్లో కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు లేదంటే స్పోర్ట్స్ కావచ్చు ఇంకో అదర్ యాక్టివిటీస్ కావచ్చు పిల్లల లోపల కాన్ఫిడెన్స్ తీసుకోవడం కావచ్చు పిల్లల లోపల మానవతో దృక్పథాలు నింపడం కావచ్చు ఇలాంటి బోల్డ్ అని థింగ్ అన్ని థింగ్స్ కొన్ని దూరం ఉన్నాయని చెప్పి నేను ఇక్కడ సర్వే చేసినప్పుడు గమనించడం జరిగింది సెవెన్ ఇయర్స్ బ్యాక్ అంటే ఇక్కడ స్కూల్ మనం పెట్టాలనుకున్నప్పుడు ఇక్కడ మిగిలి అన్ని పిల్లల లోపల ఏం తక్కువ ఉన్నది ఆ తక్కువ ఉన్నదాన్ని మనం ఎలా ఫుల్ఫిల్ చేయగలం అన్న చాట్ ఫిల్ చేసినప్పుడు ఖచ్చితంగా భారతదేశం అన్ని రంగాల్లో ముందెళ్తున్నది ఇంక్లూడింగ్ స్పోర్ట్స్ మరి ఇక్కడ అలాంటి స్పోర్ట్స్కి మనం ఎలాంటి ఉత్తేజాన్ని చేకూర్చగలం పిల్లలకి పిల్లలు అన్ని రంగాల్లో రాణించాలంటే ఓన్లీ చదువుల్లోనో ఇంగ్లీష్ భాష మాట్లాడంలోనో రాయడంలోనో లేదంటే ఒక డాక్టర్ అవడంలోనో ఒక ఇంజనీర్ తయారు చేయడంలో స్కూల్ పాత్ర ఉంది అంటే సరిపోదండి ఈ పిల్లోడి ఇక్కడ ఈ స్కూల్లో చదవడం వల్ల డాక్టర్ అయినంత మాత్రాన ఆయన ఒక ప్లేయర్ కాకూడదని లేదు ఒక బాస్కెట్బాల్ ప్లేయర్ కాకూడదని లేదు ఒక ఫుట్బాల్ ప్లేయర్ కాకూడదని లేదు సో ఒక చెస్ ప్లేయర్ కాకూడదని లేదు ఒక ఇంజనీర్ అయినంత మాత్రాన ఇలాంటి యాక్టివిటీస్లో కూడా రాణించకూడదని లేదు అంటే పిల్లల లోపల మల్టీ టాలెంట్ కూడా ఉంటుందండి మల్టీ టాలెంట్ ఉన్న పిల్లల్ని లేదు అంటే ఇంట్రెస్ట్ లేని పిల్లల్ని మనం వాళ్ళని దాంట్లో ఉత్తేజపరిచి మల్టీ టాలెంట్ ఉన్నా కూడా అంటే చాలా స్కూల్లో స్పోర్ట్స్ అనేది అనగదొక్కబడుతూ ఉంటాయి ఓన్లీ ఎడ్యుకేషన్ ఇస్తే చాలు ఏ గ్రేడ్కి ఏ గ్రేడ్ ఇచ్చినామా టెన్ అవుట్ ఆఫ్ టెన్ మార్క్స్ ఇచ్చినామా సరిపోతుంది పేరెంట్స్ గారు మనం కూడా కొన్ని సందర్భాల్లో లాస్ట్ టూ త్రీ ఇయర్స్ అదే చూసాం కానీ ఇప్పుడు ప్రపంచం అలా లేదు పలు రంగాల్లో పిల్లలు రాణించాలా కొంతమంది పిల్లలు కోరుకుంటారు మా అబ్బాయికి చాలా సింగింగ్ ప్రాపర్గా ఇచ్చేస్తాడండి కొంతమంది ఇన్స్ట్రుమెంట్ ప్రాపర్గా ప్లే చేస్తాడండి మా అబ్బాయి కొంతమందికి మా పిల్లడు స్పోర్ట్స్లో హైపర్ యాక్టివ్ అండి అని మన స్కూల్ నుంచి కూడా చాలా మంది మాకు చెప్పడం జరిగింది సో అలాంటి సందర్భంలో ముందు నుంచి మేము ఏదైతే అనుకున్నామో సో అనుకున్న దానికి తల్లిదండ్రులు కూడా సహకారం ఉంది అని చెప్పి మేము భావించి త్రీ ఇయర్స్ బ్యాక్ నుండి ఒక సంవత్సరం మనం ఇక్కడ స్పోర్ట్స్ డే చేయాలి ఒక సంవత్సరం స్కూల్ డే ఫంక్షన్ చేయాలనుకున్నాం బట్ అనివార్య కారణాల వల్ల కరోనా కోవిడ్ కారణంగా అప్పుడు లాస్ట్ టూ ఇయర్స్ ఏం చేయలేకపోయినాం దాన్ని బేస్ చేసుకొని లాస్ట్ ఇయర్ మనకు స్కూల్ డే ఫంక్షన్ బ్రహ్మాండంగా ఇదే డివిజన్స్ లో చేసుకోవడం జరిగింది స్కూల్ డే ఫంక్షన్ రోజు కూడా మనకు గత త్రీ ఇయర్స్ మనకి ఏదైతే రిజల్ట్ ఉంది చాలా మంది పిల్లలు చాలా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు మేము వాళ్ళని చేయడం కాదు పిల్లలకు ఫీడ్బ్యాక్ తీసుకొని స్పోర్ట్స్ పెట్టాలంటే చాలా మంది పిల్లలు ఈ ఇయర్ ఆఫ్ స్టార్టింగ్ నుండి చేస్తాం స్పెషల్ గా ముందునే స్పోర్ట్స్ డే గురించి చెప్పబోయే ముందు మా ప్రిన్సిపల్ గారు అనిల్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు చేయాలి అంటే దీని చాలా చొరవ తీసుకొని అంటే మన పిల్లలు సార్ ఇక్కడ జగిత్యాల్లో ఉన్న కూడా వాళ్ళకి బేసిక్స్ తెలియాల్సిన అవసరం లేదు సార్ బేసిక్స్ తెలియకపోయినా పర్వాలేదు మనం బేసిక్స్ నేర్పిస్తూ ముందుకు తెలుసుకెళ్దాం లోపల స్థైర్యాన్ని నింపుదాం పర్వాలేదు సార్ ఐదు రోజుల ప్రాక్టీస్ అయినా పది రోజుల ప్రాక్టీస్ అయినా వన్ మంత్ ప్రాక్టీస్ అయినా పిల్లలు మనం తీసుకెళ్లాలనుకున్నాం అహర్ కృషి చేసి అండ్ మా స్టాఫ్ కూడా చాలా అద్భుతంగా రాణించారు మా ఎస్పెషల్గా పీటీస్ ఇద్దరు సో వారు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ వెరీ మచ్ బ్రదర్ సో ఈ మన స్కూల్ నుండి ఈ ఒక్క సంవత్సరంలో మనం ఫోకస్ చేయడం జరిగింది గతంలో రెండు సంవత్సరాలు కరోనా కారణంగా చేయలేదు కరోనా ప్రతి పేరెంట్ అన్నారు పిల్లడు చదువులు వెనకబడుతున్నాడు అన్న కారణంగా లాస్ట్ ఇయర్ కూడా మేము ఓన్లీ చదువు ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేస్తాం ఈ ఇయర్ మాత్రం ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ మీద కూడా ఫోకస్ చేస్తాం దాని ద్వారా విపరీతమైన మనకు మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది మన పిల్లలు స్టేట్ లెవెల్లో రాణించినారు నేషనల్ లెవెల్లో కూడా రాణించినారు ఆ నేషనల్ లెవెల్లో రాణించిన పిల్లలు కూడా మీకు ముందుకు ఇప్పుడు ప్రత్యక్షం అవుతారు మీ ముందుకు రాబోతారు అండ్ స్టేట్ లెవెల్లో కూడా పిల్లలు వచ్చినారు అంటే తక్కువ స్టార్ట్ టర్మ్ లోపల కేవలం ఐదు నుండి ఆరు నెలల సమయంలో మనం వాళ్ళని ట్రైన్ చేస్తే పిల్లోడు జిల్లా లెవెల్కి వెళ్తున్నాడు జిల్లా నుండి రాష్ట్ర స్థాయికి వెళ్తున్నాడు రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయికి వెళ్ళగలుగుతున్నాడు మరి అంత టాలెంట్ ఉన్న పిల్లల్ని ఇన్ని రోజులు ఎలాంటి మనం కోచింగ్ ఇవ్వకుండా వాళ్ళని మరుగున పడేసి కేవలం మీరు విద్యలో రాణిస్తే చాలు అన్న దృక్పథం పాఠశాలలు అవలంబించిన అని చెప్పి నేను అనుకుంటున్నాను కానీ మన స్కూల్లో ఖచ్చితంగా ఏదైతే కర్రు ఎంత విలువైతే ఇస్తామో ఎంతైతే టైం ఇస్తామో వాటితో పాటు ఖచ్చితంగా రేపటి నుండి పిల్లలు రాణించడానికి స్పోర్ట్స్ని అవగాహన చేసుకుంటూ స్పోర్ట్స్లో ప్రతి పిల్లోని మేము ఉత్తేజపరుస్తాం ప్రతి పిల్లోని ముందుకు అని చెప్పి కూడా మీకు ఈ సభతిగా తెలియపరుస్తున్నాం అంటే స్పోర్ట్స్ ద్వారా పిల్లలకి అంటే బేసిక్ రెండు రకాలు ఉంటాయండి

हरिनाथ प्लेस वशिष्ठ थर्ड प्लेस गोल्ड द चैंपियन ऑफ फुटबॉल ग्रूप कैप्टन बै मयान मेथिल गेट रेडी विक्रम ग्रूप समीक्षा హర్షవేణ ఆర్యన్ బి అఖిల్ బి అఖిల్ ప్ Mm -hmm. Mm -hmm. and have the delicious which is going to be with the spending minutes, another group, the captain, Harsha Vardhan, and his team. Hey Mahit. Mahit, and his team, come forward. हर्षवर्धन अक्षय अजय रामचरण सर विकास टीम विकास टीम विक्रम ग्रुप सॉरी विकास ग्रुप रनर्स हर्षवर्धन अँड रामचरण पीपल विक्रम टीम कलर्स विकृष्ण विश्रोत, साई चिंतियां।